Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి south facing G+1 house తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే Hayathnagar Village, Hayathnagar Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది వచ్చేసి మనకు విజయవాడ హైవే రోడ్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. సంగం హోటల్ ఏదైతే ఉందో ఆ హోటల్ బ్యాక్ సైడ్లో వస్తుంది అనమాట హౌస్ వచ్చేసి. మనకు ఇది సైజ్ చూసుకుంటే 36 రోడ్ ఫేసింగ్, 50 డెప్త్లో ఉంటుంది. టోటల్గా 200 గజాలు, south face, G+1 house friends. ఇది G+2 house permission ఉంది. కాకపోతే హౌస్ వచ్చేసి G+1 construction చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే మనకు కార్ పార్కింగ్ ఇచ్చారు, అలాగే బోర్ ఉంది, అలాగే 1 BHK portion ఒకటి ఇచ్చారు. అలాగే ఒక బెడ్రూము, హాలు, హాల్లోనే కిచెన్ అనేది ఒక స్మాల్ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇచ్చారు కింద. ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే 2 బెడ్రూమ్, 2 BHK portion, పెద్ద పెద్ద బిగ్ ఉన్న పోర్షన్లు ఇచ్చారు. బెడ్రూమ్లు కానీ హాల్ కానీ చాలా స్పేసియస్గా విశాలంగా ఉంటాయి. 2 బెడ్రూమ్లో హాలు, కిచెను, పూజ రూము, డైనింగ్ హాల్ ఇవన్నీ ఉంటాయన్నమాట ఫస్ట్ ఫ్లోర్లో. ఇది ప్లాట్కు సంబంధించిన details. Crystal clear title and crystal clear property. Under ground under కన్స్ట్రక్షన్లో ఉంది హౌస్ వచ్చేసి. ఇంకా ఒక 1-2 మంత్స్ అయితే ఇల్లు అనేది కంప్లీట్ అవుతుంది. ఇది మనకు విజయవాడ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే 1,50,00,000 చెప్తున్నారు. 200 గజాలు, సౌత్ ఫేసింగ్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. చూసి మీకు నచ్చిన దానికి కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.